His son. So I request Mister Nihanth uh, to speak some words on this occasion.
నేను చదివినా చదవకున్నా కూడా ఎప్పుడు ఇట్లా అక్క చెప్పినట్టు ఎక్కువ ప్రెషర్ పెట్టకపోతుండే, టేక్ it easy అంటుండే, మార్క్స్ తక్కువ వచ్చినా తక్కువ రాకున్నా. అండ్ ఇంకొకటి మాకు ఇంట్లో ఒకటే నేర్పిస్తుండే, చాలాసార్లు చెప్తుండే, ఈ తెలుగులో చెప్పాలంటే కూడా నాకు అప్పుడు నోరు తిరగదు, మానవ సేవే మాధవ సేవ అనేది ఒక డజన్స్ ఆఫ్ టైమ్స్ చెప్పారు మాకు. Service to mankind is service to God. గుడికి వెళ్ళి ఒక థౌసండ్ రూపీస్ డొనేషన్ హుండీలో వేయడం కన్నా ఆ మనీ ఇంకొకరికైనా ఇవ్వమని చెప్తాడు డాడీ. అండ్ ఈ మెంటలీ డెస్టిట్యూట్స్కి అందరికీ తెలుసా తెలుసో తెలీదు, డాడీ నిజామాబాద్లో వర్క్ చేసేటప్పుడు వీక్లీ వన్ డే లంచ్ టైంలో కార్లో అటెండరు డ్రైవరు డాడీ కలిసి కొన్ని ఒక వాటర్ బాటిల్స్ ఇన్ని బాటిల్స్ పెట్టుకొని ఇంత ఫుడ్ ఇంత పెట్టుకొని రోడ్ మీద ఎక్కడ దొరుకుతారో తెలియదు కదా మెంటల్ డెస్టిట్యూట్స్. రీజన్ ఎందుకు అంటే చాలాసార్లు చెప్పే ఉంటారు, మెంటల్ డెస్టిట్యూట్స్కి అడుక్కోవడం కూడా తెలియదు, వాళ్ళు తినరు, వాళ్ళకి ఫుడ్ పెట్టాలి అనేది, వాళ్ళకి ఫుడ్ తినాలి అని కూడా తెలియదు, వాళ్ళని పెడితే ముందు పెడితే తింటారు, అడుక్కోలేరు కూడా వాళ్ళు. అందరికీ లంచ్ టైంలో బయటకు వెళ్ళి రోడ్డు మీద ఎక్కడ కనిపిస్తే అక్కడ అందరికీ ఒక ప్లేట్ పెట్టి ఒక ఫుడ్ పెట్టి వాటర్ పెట్టి వస్తుండే. ఇంత బిజీ వర్క్, ఇంత స్ట్రెస్ఫుల్ జాబ్ చేసుకుంటూ కూడా ఇంత టైం ఎక్కడ దొరుకుతుంది సర్వీస్ చేయడానికి అని నాకు అర్థం కాదు. ఇంకా ఇప్పుడు కూడా నిన్న రిటైర్మెంట్ కదా, నిన్న ఈవినింగ్ మా ఇంట్లో కొంచెం అంత లో ఉంటుంది కదా, సో డాడీ ఏమంటుండే అంటే ఎవ్రీ డే అంట డైలీ ఆఫీస్కి హైదరాబాద్ కదా వచ్చేది, కోటి నుంచి వస్తారు. కోటిలో ఒక దగ్గర ఒక పిచ్చి ఆయన ఉన్నాడంట, ఆయన డైలీ చూస్తారు, అక్కడి నుంచి వెళ్తారంట డాడీ. అయితే ఆయనకి నాకు తెలిసి ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటా, ఎవ్రీ డే మా ఇంట్లో మార్నింగ్ డాడీ వెళ్ళే ముందు ఒక వాటర్ బాటిల్ ఏం చేస్తారంటే డాడీ ఇంట్లో ఏమైనా వాటర్ బాటిల్స్ ఉన్నాయనుకో, వన్ లీటర్ బాటిల్స్ అస్సలు పడారు, మా దగ్గర ఒక హండ్రెడ్స్ ఆఫ్ బాటిల్స్ ఉంటాయి, బాటిల్స్లో వాటర్ పట్టి పెట్టి పెట్టి ఉంటుంది ఫ్రంట్ రూమ్లో. రాగానే ఫస్ట్ అనిల్ డ్రైవర్ పని ఏంటి అంటే ఆ బాటిల్ తీసుకోవాలి, కార్లో పెట్టుకోవాలి, ఒక అర డజన్ బనానాస్ ఎవ్రీ డే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అక్కడ కోటిలో ఆగి ఆయనకిచ్చి వాటర్ బాటిల్ ఇచ్చి ఆ పిచ్చి ఆయనకి బనానాస్ ఇచ్చి ఆఫీస్కి వస్తారంట. నిన్న అంటున్నాడు రేపటి నుంచి ఇవ్వలేమేమో రా ఆయనకి, he will continue doing everything he he would like to. మేము అడుగుతుండే డాడీ నెక్స్ట్ ఏం చేస్తారు మీరు అంటే మోరల్ ఎడ్యుకేషన్ అందరికీ స్టార్ట్ చేస్తాను నేను, స్పిరిచువల్ అంటే ఇప్పటికీ చాలా స్పీచ్లు ఇస్తారు డాడీ. చదువుకునే ఆర్ఈసీ వరంగల్లో కూడా చీఫ్ గెస్ట్లకు వెళ్ళిండ్రు, ఎన్నో కాలేజెస్ ఎన్నో స్కూల్స్కి వెళ్ళిండ్రు. మీకు తెలియని విషయం ఏంటంటే he's trying very hard to get moral education added as a subject in secondary high school education. He he wrote nine chapters అనుకుంటా, నైన్ డిఫరెంట్ పేజెస్.
And education department వాళ్ళతో కూడా టచ్లో ఉన్నారు. సబితా రెడ్డి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు అప్పుడు కూడా ట్రై చేసిండ్రు. He still trying. మీ పిల్లలకి, అందరి పిల్లలకి మోరల్ ఎడ్యుకేషన్ చిన్నప్పటి నుంచి ఒక సబ్జెక్ట్ ఉండాలి. మ్యాథ్, ఫిజిక్స్, సైన్స్ ఇదే కాకుండా ఒక మోరల్ ఎడ్యుకేషన్ అనేది ఉండాలనేది daddy ambition. I'm sure he will work towards it. I'm sure like every one of you will help him reach that, make sure he achieves that, we all achieve that, and that's going to help the next generations for sure. And we all wish you succeed in that avenue, Daddy. And very proudly, um, uh, I want to end this. On behalf of the family, I want to extend the gratitude to everyone who attended here and all the organizers, association members, and all the patrons on the stage. Thank you very much. Um, I hope you all continue the association with Daddy and us. Thank you very much.